రైట్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్,
అందరూ బాగున్నారని అనుకుంటున్నాం. ఇప్పుడైతే పని అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. టైం వచ్చేసి అయితే 1 గంట అయిపోతుందండి. ఇంక ఇప్పుడైతే మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఇవన్నీ అయితే పొలాలండి ఇవి చూడండి. ఇంకా మేమైతే ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఇంకా పిల్లలు కూడా పేసి పెట్టేస్తారు. చాలామంది కూడా మన వీడియోలు చూస్తున్నారు, అందరికీ కూడా చాలా thanks friends. అదేవిధంగా కొత్తగా మన వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసిన వారు, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. పని అయితే అయిపోయింది. ఇంక పని కాడ ఇంకా వీడియో తీద్దామంటే ఇంకా అయితే వాళ్ళు కుదరలేదండి. కొంతమంది ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు వీడియో తీస్తుంటే పని దగ్గర. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. మన వీడియోలు చూడండి తప్పకుండా, మంచి మంచి వీడియోలు అయితే చేస్తాం ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి కూడా వీడియోలు అయితే వెళ్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే వీడియో తీస్తాను, లలిత అయితే ఇప్పుడు వెళ్తుంది. హాయ్ చెప్పు.
హాయ్ అండి.
సరే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. పడవ
పిల్లలు పేసి పెట్టేశారు అనుకుంటండి, మా మామ తొలిపేసేసింది. ఏరి పిల్లలేరి?
ఇప్పుడు దాకా పేసి పెట్టారు.
అందుకేనా తడికేసేసా?
అందుకే చేశారు.
పడుకున్నాడేంటి?
పడుకున్నారు.
పెద్దోడు బడికి వెళ్ళాడా?
వెళ్ళాడు,
ఫోన్లు అలాగే తడికేసి, లేకపోతే అలా దొరకరు నక్కురని. అమ్మ కూడా పొద్దున్న వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది.
Hi friends, మేమైతే పొద్దుటే పనికి వెళ్ళి ఇప్పుడే వచ్చామండి.
Hi friends,
ఈరోజు పనిలో వీడియో తీద్దామంటే కుదరలేదండి. మీకైతే గుర్తుందిగా ఫ్రెండ్స్, ఇది మా పొదుపు డబ్బా అండి. ఇది ఈ నెల మేము ఎంత కష్టపడ్డామో, మా ఆదాయం ఎంత, మేము ఏట్లకి ఏట్లు ఖర్చు చేసాము, మా ఖర్చు ఎంత ఏంటన్నదే మీకైతే ఇప్పుడు వివరంగా చెప్తామండి. ఈ డబ్బాలో మేము ఈ నెల ఏమైనా పొదుపు చేయగలిగామా లేదా, పొదుపు చేయగలిగితే ఎంత చేయగలిగాం, చేయలేకపోతే ఎందుకు చేయలేకపోయాం అన్న వివరం అయితే మీకు ఇప్పుడు వివరంగా చెప్తాను చూడండి. మేమైతే ప్రతి నెల మా ఖర్చులు అయితే ఈ పుస్తకంలో రాసుకుంటాం ఫ్రెండ్స్. మేము ఇవి అన్ని నెలలు ఇవి ఉంటాయండి, మా ఖర్చులు ఉంటాయి ఇందులో, ఇవన్నీ ఉంటాయండి. మేమైతే అక్టోబర్ నెల ఖర్చులండి, ఇది నవంబర్ కదండి, అక్టోబర్ నెల ఖర్చులన్నీ మీకైతే ఇప్పుడైతే వివరంగా చెప్తామండి. మేము ఎంత ఆదాయం చేసాము లేదన్నదే ఒకసారి అయితే వీడియో కడ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అదేవిధంగా ఫ్రెండ్స్, మా వీడియోలు చూస్తున్న వారందరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయట్లేదు ఎవరో కూడా, లైక్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి వీడియోలు ఎలాగున్నది అన్నదే. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి అయితే వీడియోలు అయితే యూట్యూబ్ పంపుద్ది ఫ్రెండ్స్. అదేవిధంగా కామెంట్ చేయండి. ఒకవేళ మేము చేసే వీడియోలు ఎలాగున్నాయన్నది మీరు చెప్తే అభిప్రాయాన్ని బట్టి మేము కూడా మార్చుకోవడానికి ఉంటుందని కామెంట్ చేయమంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పాత వారు కూడా లైక్ చేయండి. ఈ నెల మా ఆదాయం, మా ఖర్చులు, మాకు మిగులు లేదంటే నష్టం వస్తే ఎంత వచ్చింది అన్నది మీకు ఇప్పుడైతే క్షుణ్ణంగా మీకైతే చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకైతే కనపడింది అనుకున్నాను, ఇది అక్టోబర్ నెల 1వ తారీఖు కాడ నుండి ఇగో చూసారండి డేట్లు అండి ఇవి. ఈ అక్టోబర్ నెల 31 తారీఖు వరకు ఫ్రెండ్స్. ఈ మేమైతే ఎన్ని రోజులు అయితే కష్టపడ్డామో నేను లలిత వీటి గురించి రాసుకున్న ఇదైతే ఇది లాభ నష్టాల బుక్ అనుకోండి. అది ఖర్చు ఎంత వస్తుంది, ఆదాయం ఎంత వస్తుంది అన్నదే వాటికి సంబంధించిన పుస్తకం అండి మాది. నేనైతే చెప్తున్నా చూడండి. ఈ అక్టోబర్ 1 తారీఖున నేను సూరిబాబు గారు అన్న రైతులకు వెళ్ళానండి. నాకు వచ్చేసి పొలం పనికి వెళ్తే 500 ఇస్తారండి జీతం.
నేనైతే 3 రోజులు వెళ్ళానండి. 3 రోజులు వెళ్తే నాకు వచ్చేసి 3 రోజులకి 1500 అండి. క్లియర్ అయిపోయినాయండి ఇవి. ఇవి అయితే ఇచ్చేసారండి నాకు. తర్వాత SODA బండి అండి. ఏంటంటే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు నేను పొలం పనికి వెళ్తా, మిగిలినప్పుడు ఎండ ఎక్కువగా ఉంటే SODA బండికి వెళ్తానండి. ఆ SODA బండి నిమిత్తం నాకు 4వ తారీఖున వెళ్ళానండి. 790 రూపాయలు వచ్చినాయి. SODA బండికి ఖర్చు ఉంటుంది ఫ్రెండ్స్, నిమ్మకాయలని, అదేవిధంగా పంచదార అండి, స్వీట్ తయారు చేయాలి. అదేవిధంగా బండి పోతవరం ఉంటుందండి. నేను పెట్రోల్ కొట్టించుకెళ్ళాలండి, 80 రూపాయలండి పెట్రోల్కి. ఆ రోజు పంచదార నిమిత్తం 2 కేజీలు 45, 45, 90 రూపాయలు ఫ్రెండ్స్. అదేవిధంగా అక్కడ కూడా SODA బండి ఉంది ఫ్రెండ్స్. నాకు SODA బండిలో అంటే నా తోసుకెళ్ళే బండి, తోలుకెళ్ళేది అది. దాంట్లో కూడా 50 రూపాయలు పెట్రోల్ అండి, 220 రూపాయలు. అంటే 790లో నుండి 220 రూపాయలు చేస్తే ఆ రోజు నాకు ఆదాయం 4వ తారీఖున 570 రూపాయలు ఫ్రెండ్స్. అదేవిధంగా 5వ తారీఖు కూడా నేను SODA బండి తీశాను. 5వ తారీఖున నాకు 900 వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాకు ఇప్పుడు సీజన్ అయిపోయాక నా ఆదాయం SODA బండి మీద తక్కువగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఆదాయం తక్కువగా ఉంటుందండి. దాని నిమిత్తం ఖర్చు 5వ తారీఖున 300 అండి ఖర్చు. పంచదారకైతే, నిమ్మకాయలకైతే, అదేవిధంగా బండిలో పెట్రోల్కి అయితే ఆ రోజు నాకు వచ్చింది 600 వచ్చింది ఫ్రెండ్స్. తర్వాత 6వ తారీఖున వాతావరణం చల్లగుండి అప్పుడు ముసిరి పట్టింది కదా ఫ్రెండ్స్. 6, 7, 8 నేనైతే పనికి వెళ్ళలేదండి, 3 రోజులు సెలవే. అదేవిధంగా 9వ రోజునండి, 9వ రోజున నేను కరెంటు పనికి వెళ్ళాను ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ వీడియోలో చూస్తే ఉంటుంది ఫ్రెండ్స్, అక్కడక్కడ లైటింగ్లని డెకరేషన్లని వీడియోలు పెట్టుంటాయి. నేను లైటింగ్ పనులు అవి కూడా చేస్తానండి. నా వీలుని బట్టి ఏ పని ఉంటే ఆ పనికి అయితే వెళ్తాను ఫ్రెండ్స్. నేను వైరింగ్ పనికి వెళ్తే నాకైతే 1000 రూపాయలు ఇస్తారు ఫ్రెండ్స్. నేను వైరింగ్ పని మానేసి ఈ SODA బండి కూలి పనికి ఎందుకు వెళ్తానంటే వైరింగ్ పనులు నాకైతే డైలీ ఉండవు ఫ్రెండ్స్. అవి నెతుక్కుని వెళ్తూ ఉంటాయి. పిల్లలు ఇంకా కుటుంబం ఏర్పడ్డాక ఒకే పని మీద ఆధారపడాలని లేకుండా నేనైతే ఏ పని ఉంటే ఆ పనికి వెళ్ళిపోతానండి. వేసవికాలం అయితే SODA బండి దగ్గర, ఖాళీగా ఉన్నప్పుడైతే కూలి పనికి, అదేవిధంగా కరెంటు పని దొరికినప్పుడు మధ్యలో కరెంటు పని ఫ్రెండ్స్. నేను కూలి పనికి వెళ్తే కాంట్రాక్ట్ కాకుండా నా జీతం అయితే 1000 రూపాయలు ఫ్రెండ్స్. అందులో నా ఖర్చు ఏముంటుందంటే నాకు మిషన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. కటింగ్ మిషన్ నిమిత్తం బ్లేడ్ వచ్చి 150 రూపాయలు ఫ్రెండ్స్. 3 బ్లేడ్లు అండి 450 రూపాయలు. బండి కాడికి వెళ్తానికి పెట్రోలు 150 రూపాయలు అండి. ఆ ఖర్చుని 3 రోజులకి 3000. అందులో ఖర్చు నిమిత్తం అయితే 1200 అండి. కటింగ్ మిషన్ కూడా ఆల్ మిక్సర్ పోయి 600 రిపేర్ పెట్టిందండి. అది కూడా నా ఖర్చే కాబట్టి 1200 ఖర్చు అండి. 2800 రూపాయలండి. ఇదండి 11వ తారీఖున నా ఆదాయం. తర్వాత 12వ తారీఖు కూడా SODA బండికి వెళ్ళానండి. ఖర్చులు గట్రా అన్నీ పోయి 550 రూపాయలు వచ్చిందండి. 13వ తారీఖుని కూడా ఖర్చులు గట్రా అన్నీ పోయి సోడా బండినండి 620 రూపాయలండి. తర్వాత 14, 15, 16 తారీఖు అండి పిల్లలకే జ్వరాలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవి వాతావరణం కూడా 3 రోజులు చల్లగా ఉంది. నేనైతే ఎక్కడికే తీసుకెళ్ళలేదు. అప్పుడు నాకు ఆదాయం లేదండి. అయినప్పటికీ కూడా 1700 టెస్టులకే ట్యాబ్లెట్ల నిమిత్తం అయితే 1700 అయిందండి మా చిన్న అబ్బాయికి. అదేవిధంగా తర్వాత లలితకు కూడా జ్వరం వచ్చిందండి. లలితకి టెస్టులు గట్రా అయితే ఏం లేదు కానీ ట్యాబ్లెట్లకి సిరప్స్లకి అయితే 820 రూపాయలు అయితే అయినాయండి. తర్వాత వాతావరణం చల్లగా ఉంటుంది కదా అని 18, 19, 20 తారీఖున అయితే నేనైతే పొలం పనికి వెళ్ళాను ఫ్రెండ్స్. పొలం పనికి వెళ్తే నాకైతే 500 రూపాయలు అయితే ఇస్తారండి. ఆ తర్వాత 20వ తారీఖు సాయంత్రం మాటలు మా పెదనాన్నగారు అయితే కాలం చేశారండి. ఆ కార్యక్రమంలో ఉన్నాం. 21వ తారీఖు అంతా అదే కార్యక్రమంలో ఉన్నాము. అప్పుడు ఏమీ లేదండి, ఆదాయం ఏమీ లేదు. అదేవిధంగా 22 కూడా ఆదాయం ఏమీ లేదు. 23 కూడా ఏమీ లేదండి. 24వ తారీఖున 5వ రోజు చేశారండి మా పెదనాన్నగారికి. ఆ రోజు కూడా లేదండి. 4-5 రోజులు ఇంటికాడ ఉన్నానండి. తర్వాత 27వ తారీఖున కరెంటు పని అండి. మళ్ళీ నాకు 1000 రూపాయలు జీతమండి. తర్వాత 28ని 29ని కూడా జీతమేనండి. 3000 రోజుకు 1000 రూపాయలు జీతం అనగానే అందులో ఖర్చులు 2100 తీసేస్తే నా ఖర్చు బ్లేడ్ నిమిత్తం పెట్రోల్ నిమిత్తం అయితే 900 అయ్యిందండి. కరెంటు పని నిమిత్తం 3 రోజుల మీద 2100 వచ్చిందండి. తర్వాత 31వ తారీఖు మా పెదనాన్నగారి కార్యక్రమం చేశారు కాబట్టి ఆ రోజు కూడా సెలవండి, నాకు ఆదాయం లేదు. తర్వాత 31వ తారీఖు కూడా సెలవేనండి. అక్టోబర్ 31కి అయితే నేను మొత్తంగా కష్టపడిన రోజులు అయితే 16 రోజులు వచ్చినాయి ఫ్రెండ్స్. నా కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఏ రకంగా అయినా నాకు దొరికిన పని నిమిత్తం రోజులైతే 16 రోజులండి. ఓవరాల్గా మొత్తం నా ఆదాయం అన్ని పనుల మీద 10,240 రూపాయలు వచ్చిందండి. నా ఖర్చులండి, మా ఇంట్లో కూరగాయల నిమిత్తం పొద్దున్న సాయంత్రం మీద 150 రూపాయలు వేసుకుంటే 30 రోజుల మీద 4500 ఫ్రెండ్స్. అదేవిధంగా మేము చికెను ఎన్వి తింటామండి. ఇప్పుడు పిల్లల జ్వరాలు కాబట్టి తగ్గించేసాం, కానీ ఎన్వి అయితే మేము తింటాము. మేము అక్టోబర్ నెలలో తిన్నామండి. మా అమ్మగారు మేము లలిత తప్ప మేము తింటాం కాబట్టి కేజీ 200 వేసుకున్నా ఓవరాల్గా 4 సార్లు వేసుకున్నా 800 అండి. టీ నిమిత్తం అండి పొద్దున్న 20 రూపాయలే, సాయంత్రం 20 రూపాయలు పాలండి. అదేవిధంగా ఆ టీ పొడికి 10 రూపాయలు, పంచదార 10 రూపాయలు, 60 రూపాయలు. 30 రూపాయలేమో 30 రోజులకు కలిపి టీ నిమిత్తం 60 రూపాయలు, 30 రోజులకు కలిపి 1800 రూపాయలు ఫ్రెండ్స్. జ్వరాల నిమిత్తం లలితకి పిల్లల మీద అయింది 2520 రూపాయలు ఫ్రెండ్స్. డ్వాక్రా, లలిత డ్వాక్రాలు ఉందండి. డ్వాక్రా నిమిత్తం లలితకి నెల కట్టవలసింది మేము 1200 రూపాయలండి.
బియ్యం నిమిత్తం ఫ్రెండ్స్, మేము తినే బియ్యం బత్తా వచ్చి 1150 రూపాయలు. మాకు నెలకు వచ్చి అయితే 2 బత్తాలు అవుతాయండి. ఆ 2 బత్తాల మీద అయితే 2300 అండి. నేను వీడియోలు చేయడానికే నేను వచ్చి 4 నెలకు వచ్చి 28 రోజులు బ్యాలెన్స్ చేపిస్తాను ఫ్రెండ్స్. 3 GB నేను వీడియోలు చూడడానికి వేయడానికి కూడా 450 రూపాయలు అండి. 28 రోజులకు కాను 450 రూపాయలు బ్యాలెన్స్ అండి, సెల్ బ్యాలెన్స్. అదేవిధంగా సబ్బులు, సర్పలు, బట్టలు ఉతకడానికి ఓవరాల్గా మాకు వారానికి వచ్చి అయితే ఒక డబ్బా అయిపోద్దండి 250 రూపాయలది. 4 డబ్బాలు వేసుకున్న 1000 రూపాయలండి. ఇంకా పిల్లలకైతే అంతమాల పప్పులని, డ్రై ఫ్రూట్స్ అని ఏ ఒకటి తీసుకొస్తానండి. తక్కువలో తక్కువ 1000 రూపాయలు వేసానండి. ఓవరాల్గా మా ఖర్చు వచ్చి 10,270 రూపాయలండి. మీకైతే కనపడుతుందని అనుకుంటున్నాను నేను. ఇదైతే మా ఖర్చు అండి. నేను కష్టపడిన 16 రోజులకి నా ఆదాయం వచ్చి 10,240 రూపాయలండి. అంటే ఇక్కడ నా ఆదాయం 10,240 రూపాయలు, నా ఖర్చు వచ్చేసి 10,270 రూపాయలు. అంటే అక్టోబర్ నెల ఇంకా 30 రూపాయలు నాకు తక్కువ వచ్చినాయండి. ఇందులో మా నాన్నగారి కష్టం ఉంటుంది ఫ్రెండ్స్. మా నాన్నగారి కష్టం, మా అమ్మగారి కష్టం ఉంటుంది. వాళ్ళ ఆదాయాన్ని నేను ఎప్పుడూ లెక్క కట్టనండి. ఎందుకంటే మేము ఉమ్మడి మీద కాబట్టి నేను నా ఖర్చు వరకే చెప్తున్నానండి. మా అమ్మగారు మహిళా మండలంలో ఉంటారు డ్వాక్రా గ్రూప్లో. మా అమ్మగారికి వచ్చి సెపరేట్గా 4,500 డ్వాక్రా ఖర్చు అవుద్దండి. మా అమ్మగారికి జ్వరాలకే నిమిత్తం అవన్నీ కూడా మేము కట్టుకోండి. ఇవి అయితే నా ఆదాయం ఫ్రెండ్స్. లలితకి మాకు అయ్యేది. నేనైతే మీకైతే వివరంగా అయితే చెప్తున్నాను ఇప్పుడు. అంటే ముందు నెల మాకైతే ఏమీ అయితే మిగలలేదండి. అందుకని మేమైతే ఈ పొదుపు డబ్బాలో ఏమీ కూడా మేమైతే పొదుపు చేయలేకపోయాం ఫ్రెండ్స్. అందుకని ఈ డబ్బా అయితే మేము వేయలేదు. ఈ నెల అయితే ప్రస్తుతానికి ఈ 15 రోజులు కూడా లలిత నేనైతే బాగానే పనికి వెళ్ళాము. మాకైతే ముందు నెల అయితే లలిత జ్వరం వల్ల కూడా వెళ్ళలేదండి. ఇప్పుడు ఈ నెల కూడా ఫస్ట్లో ముందు వారం అయితే చాలా కష్టపడింది.
చూశారుగా ఫ్రెండ్స్, ఈ నెల మా ఖర్చులు, మా ఆదాయం ఈ నెల అయితే మాకైతే ఏం మిగలేదండి. అందుకనే మేమైతే పొదుపు డబ్బాలో ఏమీ అయితే మిగల్చలేకపోయాం. కానీ ఈ నెల అయితే లలిత కూడా కష్టపడింది. చాలామంది అంటుంటారు ఫ్రెండ్స్, జాబ్ బెటరా, వ్యాపారం బెటరా, లేదంటే పనికి పోతాం బెటరా అని అంటుంటారు. ఏదైనా మన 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 మనసుకు నచ్చినప్పుడు ఒక్కోసారి నష్టము ఉంటుంది, ఒక్కోసారి లాభము ఉంటుందండి. అదేవిధంగా ఈ సోడా బండి తీసిన రోజుల్లో వేసవకాలం అయితే నాకైతే చాలా మిగులుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా వైరింగ్ నేను కాంట్రాక్ట్ చేస్తే నాకైతే చాలా మిగులుతుందండి. ఏది లేనప్పుడు నేను కూలి పనికి వెళ్తానండి. 500 నా జీతం చాలండి. ఆ రోజు నేను నా పెళ్ళాం బిడ్డలని నేను పెంచుకోగలుగుతానండి.
మేము ఇప్పుడు ఉమ్మట్లోనే కాబట్టి నేను అర్ధ రూపాయి తీసుకొచ్చినా మా అమ్మగారి చేతిలో పెడతానండి. ఎందుకంటే ఇప్పుడు ఇంతకన్నా ఖర్చులు ఎక్కువ ఉంటాయండి పిల్లలకి. ఇప్పుడు ఈ వారంలోనే, నవంబర్ వారంలోనే ఫ్రెండ్స్, మా పిల్లలు చాలా జ్వరం పడిపోయారు. లలిత కూడా జ్వరం పడిపోయిందండి. జ్వరం తగ్గాక ఏంటా మామూలుగా ఖర్చులు సాలతలేదని మాకే కొంచెం గిల్టీ ఫీలింగ్ వచ్చినట్టుండి ఇంకా వీడియోల మీద కూడా టైం ఎక్కువ పెట్టేద్దామని ఆలోచించుకుని ఇక పొలం పనులకైతే లలిత నేను కూడా కలిసి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే వ్యాపారం అయినా ఉద్యోగం అయినా, నేను కూడా బాగానే చదువుకున్నాను ఫ్రెండ్స్, అందుకని చెప్తాను, ఉద్యోగమైనా పని అయినా మన మనసుకు నచ్చాలండి. మన మనసుకు నచ్చినప్పుడు అది ఎలాగున్నా కొన్ని స్ట్రగుల్స్ అనేవి కొన్ని రోజుల వరకే ఫ్రెండ్స్. తర్వాత అయితే మనం దాంట్లో ఫేస్ చేసే ఆ స్ట్రగుల్ని బట్టి మనం ముందుకెళ్తాం ఫ్రెండ్స్. ఈ నెల మా ఖర్చు మా ఆదాయం అయితే ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో అయితే మీకు నచ్చింది అయితే అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మేము చేసే వీడియోల్లో మేము చేసే వాటిలో ఎలాంటి దాపరికాలు ఉండవు ఫ్రెండ్స్. మేము మీలోకి వచ్చాం కాబట్టి మేము నిజాన్ని కూడా నిర్భయంగా చెప్తాం ఫ్రెండ్స్. మీరు మిమ్మల్ని మా కుటుంబం అనుకుంటున్నాం, మమ్మల్ని కూడా మీ కుటుంబం అనుకోండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి వారు కూడా లైక్ చేయండి. మంచి వీడియోలు అయితే మీకోసం చేస్తాము, ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తాం ఫ్రెండ్స్. మీరైతే ఏమనుకున్నా అంటే కొంతమందికి మీరు నచ్చవచ్చు నచ్చకపోవచ్చు. ఇక ఈరోజు ఇంకా వీడియో అయితే ఇంకా అంతే ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.